నమస్కారం. ఆ, ఈ సంక్రాంతికి మన శంకర్ ప్రసాద్ గారి సినిమా రిలీజ్ అయ్యి ఆ, అద్భుతమైన విజయం సాధించింది. అందుకని గుంటూరు నుంచి వైజాగ్ వరకు ఒక టూర్ లాగా ప్లాన్ చేసుకుని అన్ని థియేటర్స్ లో ప్రేక్షకులను కలుస్తూ వచ్చామండి. యునానిమస్ రెస్పాన్స్, పాజిటివ్ రెస్పాన్స్. ఈ రోజు మండే అయినా కూడా ఫుల్ థియేటర్స్ హౌస్ఫుల్స్ తో నడుస్తున్నాయి and hope it will continue two more weeks. Already three hundred crore plus share revenue gross కి రీచ్ అయింది ఫిల్మ్. అంటే ఆల్మోస్ట్ సంక్రాంతికి వస్తున్నామని ఒక ఎయిట్ డేస్ కే రీచ్ అయిపోయాం. So hope will will see huge number త్వరలో. అండ్ thanks megastar Chiranjeevi గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఆయన కెరీర్ లోనే బెస్ట్ గ్రాసర్ గా అండ్ రీజనల్ ఇండస్ట్రీగా వెళ్తుంది. అండ్ thanks victory Venkatesh గారు, uh, మా మా కోసం ఈ సినిమాలో ఒక స్పెషల్ అపియరెన్స్ క్యామియో చేసినందుకు. అండ్ మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ thanks. And Uttarandhra distribution కి మాకు అన్నపూర్ణ పిక్చర్స్ సుబ్బయ్య సుబ్బయ్య గారు uh, మాకు చాలా కోఆపరేట్ చేశారు. లాస్ట్ మినిట్ లో ఫ్యూ హర్డిల్స్ వచ్చిన కొద్దిగా ఫ్యాన్స్ సాటిస్ఫాక్షన్ గా లేరు చిన్న చిన్న థియేటర్స్ ఇష్యూస్ వల్ల. Don't worry, already మనం మంచి షేర్ దిశగానే వెళ్తున్నారు. ఇంకొక టూ వీక్స్ రన్ ఉంది కాబట్టి hope will get good revenues. And ప్రస్తుతానికి ఇంతే. ఆ, ఈ సంక్రాంతి అంటే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంక్రాంతికి వస్తున్నామని ఒక అద్భుతమైన మ్యాసివ్ హిట్తో ఒక ఆ, ఒక దీంతో నాకు ఒక విజయాన్ని ఇచ్చారు. అండ్ ఈసారి చిరంజీవి గారి కాంబినేషన్లో అంతకు మించిన ఒక సక్సెస్ ఇచ్చారు. లైఫ్లో మర్చిపోలేను. అండ్ మోర్ అండ్ మోర్ ఇంకా ఇలా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను ఫిల్మ్స్ తోటి. Hope will meet next Pongal. Thank you.